ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో లక్ష్మీనాయుడుకు సంబంధించిన హత్య రెండు కులాల మధ్య అగ్గి రాజేసిందని చెప్పచ్చు. వాస్తవంగా ఈ రెండు కులాల మధ్య అగ్గి రాజేసింది పక్క వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఈ సంఘటన కొంచెం లేటుగా వెలుగులోకి రావడం జరిగింది. దసరా జరిగిన మరుసటి రోజు ఈ సంఘటన జరిగితే అది బయటికి మీడియాకు కానీ దీని మీద చర్చ జరగడం దాదాపు పది రోజులు టైం పట్టింది. అంత మధ్యలో పోలీసుల యొక్క నిర్లక్ష్యం అక్కడ స్పష్టంగా కనపడింది. ఆ తర్వాత ఆ సంఘటన మీద ముఖ్యంగా లక్ష్మీనాయుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా జనసేనకు సంబంధించి అమంచి స్వాములు స్పందించడం, ఆ తర్వాత ఈ కాపు సంఘానికి సంబంధించిన రాము గారు స్పందించడం, ఆ తర్వాత పార్టీల వారీగా చాలామంది అక్కడికి వెళ్ళి తర్వాత గుంటూరులో చికిత్స పొందుతున్నటువంటి లక్ష్మీనాయుడు సోదరులు పరామర్శించడం, ఇలా ఈ అంశం బాగా వెలుగులోకి వచ్చిన తర్వాత కులాల వారీగా మాట్లాడడం చాలా సూచనం. ఎవరి ఉద్దేశాల ప్రకారం ఎవరి ఒక రకంగా చెప్పాలంటే స్వార్థాల కోసం వాళ్ళు మాట్లాడారు. ఫైనల్గా ప్రభుత్వం మళ్ళీ ఇక్కడ ఇదేదో కులాల మధ్య చిచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. వాస్తవంగా ఎవరు పెట్టలే, ఇది కులాల మధ్య చిచ్చుగా చిత్రీకరించినటువంటి వ్యక్తులు జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు కాపు సంఘం నాయకులు మాత్రమే అనేది క్లియర్గా ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. ఇది నిజం కూడా కావాలంటే క్షేత్రస్థాయిలో ఒకసారి చెక్ చేసుకొని పోయి ఏం జరిగిందో. ఇది జరిగిన తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ఒక ఆలోచన చేసి ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో లక్ష్మీనాయుడు కుటుంబానికి కొంత పొలాన్ని కొంత డబ్బులను కూడా ఆర్థిక సాయం చేస్తూ ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నది. ఆ సహాయాన్ని హోంమంత్రి మంత్రి నారాయణ గారు, ఆ స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్లో వెల్లడి వెల్లడించడం జరిగింది. ఇదంతా జరిగింది. తర్వాత సర్దుమణిగింది. ఈ అంశం పైన మొత్తం ఈ ప్రభుత్వము ఈ యొక్క హత్యకు సంబంధించి ఈ సహాయం చేసేటువంటి విధానం పైన retired I P S officer A B Venkateswararao గారు నిన్న మాట్లాడడం జరిగింది. మాట్లాడడం కూడా కాదు, ఆయన వ్యాఖ్యలు మళ్ళీ రెండు కులాల మధ్య సోషల్ మీడియా వేదికగా చిచ్చు రేపే విధంగా ఆ వ్యాఖ్యలు ఉన్నాయి. కానీ వాస్తవంగా చూస్తే ఏబి వెంకటేశ్వరరావు గారి వ్యాఖ్యలు నేనైతే వ్యక్తిగతంగా తప్పు అనుకోవట్లేదు. సరే, ఏబి వెంకటేశ్వరరావు ఎటు మాట్లాడుతాడు, ఆయన ఇప్పుడు దాకా ఎవరి భుజాన్ని ఎక్కిండు, ఎవరికి రాజకీయంగా ఉపయోగపడిండు అనేటువంటి అంశాలు పక్కన పెడితే, వాస్తవంగా ఏబి వెంకటేశ్వరరావు గారు లక్ష్మీనాయుడు హత్యకు సంబంధించి జరిగినటువంటి పరిణామాలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏబి వెంకటేశ్వరరావు గారు చేసిన వ్యాఖ్యలను నేను వందకు వంద శాతం అయితే సమర్థిస్తాను. ఎందుకంటే అసలు ముందు ఏబి వెంకటేశ్వరరావు గారు ఏం మాట్లాడిండ్రు, ఏం వ్యాఖ్యలు చేసిండ్రు?
లక్ష్మీనాయుడు గారు హత్య జరిగిన తర్వాత మీరు ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం చేయడం కానీ పొలం ఇవ్వడం కానీ మీకు ఎక్కడ హక్కు ఉంది? ప్రభుత్వం నుంచి ఒక జీవో కానీ ఒక పాలసీ అనేది ఏం లేకుండా అలా ఎలా చేయగలుగుతారు అనేది మంచి సాంప్రదాయం కాదు. ఈ యొక్క రాష్ట్రంలో ఒక సంవత్సరంలో మనం తీసుకుంటే వందల హత్యలు జరుగుతుంటాయి. వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంటుందే? ఒకవేళ వాళ్ళ ఇవ్వాలన్నా ప్రభుత్వం ఒక పాలసీ అనేది తీసుకురావాలి కదా. అలా కాకుండా ఎడాపెడా ప్రజల సొమ్ము ఇచ్చే హక్కు మీకు ఎక్కడ ఉంది? కేవలం మీరు ప్రజల యొక్క ఆస్తికి కాపలాదారులు మాత్రమే అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతేకాదు, ఒకవేళ మీది ఏదైనా సాయం చేయాలనుకుంటే పార్టీ తరఫున సాయం చేయండి, అంతేగాని ప్రభుత్వం తరఫున సహాయం చేసుకుంటా పోతే భవిష్యత్తులో ఏ హత్యలు జరిగినా ఇలా కులాల ప్రస్తావన వస్తుంది, కుల సంఘ నాయకులు తెర మీదకి వస్తారు, దీని మూలంగా అంతిమంగా ప్రజలు నష్టపోతారు, ఇది ఒక మంచి సాంప్రదాయం కాదు అనేటువంటి వ్యాఖ్యలను ఏబి వెంకటేశ్వరరావు గారు చేయడం జరిగింది. ఇదైతే వంద శాతం నేను కూడా సమర్థిస్తా. ఇప్పుడు ఆడేం ప్రమాదం అనుకోకుండా జరిగిన ప్రమాదం కాదు, లేదు వాళ్ళు ఆర్థికంగా ఏ స్థితిలో ఉన్నారా మానవీయ కోణంలో చూడాలి, కాదనట్లేదు. కానీ జరిగినటువంటి హత్యలేంది? ఉద్దేశపూర్వకంగానే ఆధిపత్యంగానో ఆర్థిక సంబంధాలు లేదా ఏదో కారణాల చేత వ్యక్తిగత గొడవలతో ఒకడు ఇంకొకరిని హత్య చేయడం జరిగింది. అలాంటి సంఘటనకు ప్రభుత్వం ఎందుకు ఆర్థిక సాయం ఇవ్వాలి? ఎందుకు ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకు పొలాలు కానీ భూములు కానీ ఇవ్వాలి? ఇదైతే ఖచ్చితంగా తప్పే. ఇప్పుడు అనుకోకుండా విపత్తులు జరిగినప్పుడు, అనుకోని సంఘటన జరిగినప్పుడు అయితే ఇవ్వచ్చు. ఒకవేళ వీళ్ళు ఇవ్వాలనుకున్నా ప్రభుత్వం తరపున ఇవ్వకూడదు, పార్టీల తరపున. కాదంటే లోకేష్ బాబు గారు ఒక పది కోట్లు, చంద్రబాబు నాయుడు గారు ఒక వంద కోట్లు, పవన్ కళ్యాణ్ గారు ఒక లక్ష కోట్లు ఇటు ఇచ్చుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. సరే, ఇది ఏబి వెంకటేశ్వరరావు గారు చేసిన వ్యాఖ్యలు. ఈయన వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈయన చేసిన వ్యాఖ్యల మీద అనేక మీడియా సంస్థల్లో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ రకరకాల మాధ్యమాలలో ఆయన ఇచ్చినటువంటి ఆ సందేశం చేసిన వ్యాఖ్యలు వీడియోల రూపంలో బయటకు రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత ఆ వీడియోలు ఓపెన్ చేసి కింద మనకిన కామెంట్లు చూస్తే మళ్ళీ మరోసారి ఏబి వెంకటేశ్వరరావు గారు కమ్మ కాపుల మధ్య ఆయన యొక్క వ్యాఖ్యలు సిచ్చు పెట్టినయా అనే విధంగా ఉంది. నేనైతే సిచ్చు పెట్టినది అనుకోలేదు, ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్న వాస్తవాలు చెప్పిండు. ఆ కింద కొన్ని కామెంట్లు చూస్తే చాలా కామెంట్లు చేస్తున్నారు. చేసినటువంటి వ్యక్తులు కూడా దాదాపు కాపు సోదరులే, కొందరు పేర్లు కూడా ఉన్నాయి, కొందరు వాళ్ళు ఒప్పుకుంటారు డైరెక్ట్ మేము కాపులమే, కాపుల నుంచి కాపుల వాళ్ళ కోసం కాపుల కోసం మేము కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, ఏబి వెంకటేశ్వరరావు గారు మీరు సమాధానాలు చెప్పండి అని వాళ్ళు కామెంట్లు పెట్టడం జరిగింది. వాళ్ళు ఏ అంశాలు ప్రస్తావిస్తున్నారు? ఇదే పల్నాడు జిల్లాలో చంద్రయ్య అనేటువంటి తెలుగుదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగము, శాశ్వత ఉద్యోగం ఇస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. అప్పుడు ఏమన్నా మీరు మాట్లాడారా ఏబి వెంకటేశ్వరరావు గారు అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇదైతే నిజమే, ఎందుకంటే అది కూడా తప్పే. ఒక మీ పార్టీ కార్యకర్త ఇంకొక రాజకీయంగా రాజకీయ కారణంతో ఆ సంఘర్షణలో ఒకరినొకడు హత్య చేసుకొని లేదా కొట్లాడుకొని చచ్చిపోతే ప్రభుత్వ ఉద్యోగం ఎట్లా ఇస్తారు? దీని మీద ఆల్రెడీ నేను వీడియో కూడా చేసిన. ఆ రోజు చేసినటువంటి మన వీడియోల తమ్నేల్ కూడా చంద్రబాబు చెత్త నిర్ణయం అని తమ్నేల్ కూడా నేను పెట్టిన. మంచిది కాదు అది. వ్యక్తిగతంగా మీరు చేయాలంటే మీ పార్టీ తరఫున, మీ కుటుంబాల తరఫున చేసుకోండి. ప్రజల సొమ్ము ఎట్లా ఇస్తారు? పద్ధతి పాడుండద్దా? ఎవడో ఎక్కడో దేనికోసం కొట్లాడుకొని వ్యక్తిగత స్వార్థం, ఆ స్వార్థం కోసం మీకోసం చేస్తున్న పనిగా మనకు కనిపిస్తున్నప్పుడు ఎట్లా ఇస్తారు మీరు? తప్పు కదా. అదే అంశాన్ని కొందరు లేవనెత్తిండ్రు. ఇంకా కొందరు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రామోజీరావు గారు చనిపోతే ఆయన యొక్క సంస్మరణ సభకు పది కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వం ఎలా ఖర్చు పెట్టి నిర్వహించింది అంటే, ఈ రెండు సంఘటనలు చూసినప్పుడు అక్కడ చంద్రయ్య కానీ ఇక్కడ రామోజీరావు గారు గారిని కమ్మవాళ్ళు కదా అంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు సహాయం చేస్తున్నప్పుడు ఈ ఏబి వెంకటేశ్వరరావు ఎందుకు మాట్లాడలేదు అనేటువంటి ప్రశ్నను వాళ్ళు అడగడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. ఇదైతే నిజమే. ఇప్పుడు ఈరోజు ఇక్కడ లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనకు తెలుస్తుంది, అది నిజం కూడా. ఈ వ్యక్తికి ఈ కుటుంబానికి సహాయం చేస్తున్నప్పుడు మీరు ప్రశ్నించడం మంచిదే అయినప్పటికీ అదే సందర్భంలో ఆడ చంద్రయ్యకి సంబంధించి కానీ రామోజీరావు గారికి సంబంధించి కానీ ఖర్చు పెడుతున్నప్పుడు లేదా వాళ్ళకి సహాయం చేస్తున్నప్పుడు మీరు ఎందుకు అడగలేదు అనేదైతే వందకు వంద శాతం ఏబి వెంకటేశ్వరరావుది తప్పే. అంటే మనకి ఏమర్థమవుతుంది, ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా పైకేమో బాధ్యతాయుతమైనటువంటి ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నప్పుడు ప్రస్తుతం జరిగిన లక్ష్మీనాయుడు సంఘటన గురించి, కానీ మిగతా పాత విషయాలు ఎందుకు మర్చిపోయిండు, ఉద్దేశపూర్వకంగా మర్చిపోయిండు, ఆయన కూడా కుల పక్షపాతం చూపిస్తున్నాడు అనేది కూడా మన వైపు నుంచి కూడా మనం ఆలోచించవచ్చు. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒకటి మాట్లాడాలి ఒక ప్రభుత్వం మీద, ప్రభుత్వ విధానం మీద అనుకున్నప్పుడు అన్ని సంఘటనలకు సంబంధించి అన్ని విషయాలపై మాట్లాడాలి కదా. ఈరోజు ఎందుకు తీసుకురావాలి వీళ్ళ సంఘటన, వీళ్ళ యొక్క విధానం, వీళ్ళ యొక్క విషయము, మిగతా విషయాలు కూడా నువ్వు మాట్లాడాలి కదా. అదే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో చేస్తున్న ప్రజలకు సంబంధించిన ఆస్తులను ఏ విధంగా వాళ్ళ వాళ్ళకు తోసి పెడుతున్నారో, ఎంత దర్జాగా ఎటువంటి జీవో లేకుండా చేస్తున్నటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. వాటన్నింటి మీద కూడా వెంకటేశ్వరరావు గారు స్పందిస్తే ఆయనకు అంతో ఇంతో క్రెడిబిలిటీ ఉంటుంది. కానీ అలా కాకుండా ఏదో ఒక సంఘటన మీద స్పందించడం వల్ల ఖచ్చితంగా మళ్ళీ కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. సరే, ఇదంతా వాళ్ళకు జరుగుతున్నటువంటి విషయం. కానీ మన వైపు నుంచి ముఖ్యంగా నేను ఆలోచిస్తున్నది ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే వంద శాతం తప్పే. చాలామంది అనుకోవచ్చు వాళ్ళు పేదలు కాదా, తండ్రిని కోల్పోయింది, ఓకే కారణం కాదా, మానవీయ కోణం చూడాలి, తప్పేముంది, మీ పార్టీ ఉంది కదా. ఈరోజు మీ పార్టీలు ఉన్నాయి, మీ పార్టీలకు సంబంధించిన ఫండ్స్ కోట్లల్లో ఉన్నాయి, తీసి కొన్ని కోట్లు ఇవ్వండి, తప్పేముంది? ప్రజల ఆస్తి ఎట్టిస్తారండి, తప్పు కదా అది. ఇలా ఇచ్చుకుంటూ పోతే ఏమవుతుంది ఫైనల్గా?
అది ఆలోచించాలి కదా. ఆ రోజు ఆ చంద్రయ్య కొడుకుని కూడా ఉద్యోగం ఇవ్వడం తప్పే, రామోజీరావు సంస్మరణ దినానికి కూడా పది కోట్లు ఖర్చు పెట్టడం తప్పే. ఇంకా చాలా ఉన్నాయి, ఇవే కాదు. సరే, వచ్చినప్పుడు అవన్నీ చెప్పచ్చు, చూద్దాం. ఇదైతే నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో మీరు కూడా ఎటువంటి భయం లేకుండా నన్ను తిట్టుకున్నా ఇబ్బంది లేదు, కామెంట్ అయితే దయచేసి పెట్టండి.